Macherla నియోజకవర్గంలోనే కొత్తపల్లి ఎస్సీ గ్రామానికి చెందినటువంటి ఏసోబు ఈరోజు ఉదయం హఠాత్తుగా గుండెపోటుతో మరణించడం జరిగింది. ఈ నేపథ్యంలో మాచర్ల నియోజకవర్గపు జూలకంటి బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే గారు ఏసోబు వారి ఇంటి వద్దకు వచ్చారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ నేపథ్యంలో కార్యక్రమానికి మట్టి దాన ఖర్చుల కింద జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వారి కుటుంబానికి ఆర్థిక సహాయంగా వారి కుటుంబ సభ్యులకు పదిహేను వేల రూపాయలు అందించడం జరిగింది.
అయ్యా అయ్యా అయ్యా, నేను బెమ్మారెడ్డి కాడికి పోతున్నాను అంటావు కదయ్యా లేకి. అయ్యా వచ్చిండు అయ్యా చూద్దు కానీ. అయ్యా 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 అయ్యా, ఇవాళ మీటింగ్ దొరికినా నేను పోతానంటావు కదయ్యా. అయ్యో అయ్యా, చిలకలూరిపేట మీటింగ్ కూడా పోయి వచ్చాయి కదా. నీ దగ్గరకు వచ్చిండు అయ్యా బెమ్మారెడ్డి. అయ్యా నువ్వు బెమ్మారెడ్డి వచ్చినాడంటే పోతావు అయ్యా. అయ్యా అయ్యా నువ్వు అయ్యా అయ్యో అయ్యా తండ్రి. అయ్యా అయ్యా బెమ్మారెడ్డి వచ్చింది అయ్యా. లే అయ్యా, నువ్వు మీటింగ్ పోతే కదా అయ్యా వంటి పెట్టుకొస్తావు అయ్యా. లే అయ్యా, అయ్యా నువ్వు అసలు కదా ఒళ్ళు గల మనిషి అట్లా పోతావు ఏంటంటే నేను పోయినా నాకు నీకు న్యాయం జరిగింది అన్నమయ్యా. అయ్యో.